నేను గత 4 సంవత్సరాల నుండి కొరమేను కల్చర్ చేయడం జరుగుతుంది. 2 సంవత్సరాల నుండి ఈ కల్చర్ గురించి పూర్తిగా తెలుసుకొని సక్సెస్ అయిన తర్వాత నేను సీడ్ అమ్మడం జరుగుతుంది. సొంత భూమి ఒక 10 ఎకరాలు ఉంది. అందులో ఏదన్నా ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈ కొరమేను చేపను ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర చేప నాటు కొరమేను కాబట్టి ఇందులో దిగితే సక్సెస్ అనేది మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. మొదట ఏ రైతు ఇల్లు దిగాలన్నా మినిమం ఒక హాఫ్ ఎకర్ నుంచి మొదలు పెట్టండి. హాఫ్ ఎకర్ భూమిని ఎంచుకొని 5 ఫీట్ల డెప్త్ తీయండి. తీసిన మట్టి ఒక 5 ఫీట్ల కట్టబోయండి. 10 ఫీట్ అవుతుంది. వెడల్పు ఒక 5 ఫీట్లు వేయండి. ఎందుకంటే దానికి కావాల్సిన పౌండ్ కోసం, రక్షణ కోసం దాని మధ్యలో 5 ఫీట్ల వెడల్పులో 2 ఫీట్ దగ్గర కర్రలు బాది దానికి చుట్టూ గ్రీన్ నెట్ కట్టుకున్న తర్వాత అందులో నీళ్ళు ఫిల్ చేయండి. నీళ్ళు ఫిల్ చేసుకున్న తర్వాత ఒకసారి బోర్ వాటర్ అయితేనేమో ఎలాంటి వాటర్ పారామీటర్ చెక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే కాలువ వాటర్ ఎక్కువ ఎక్కువ రోజులు నిల్వ ఉన్న వర్షపు వాటర్ ఆ వాటర్ తోటి కల్చర్ చేయాలనుకుంటే కనుక అందులో వాటర్ పారామీటర్స్ ఉంటాయి. Magnesium, sodium, potassium, pH, nitrate, zinc, sulphate ఇలాంటి చాలా మినరల్స్ ఉంటాయి. ఇవన్నీ ఒకసారి టెస్ట్ చేయించుకోండి. బోర్ వాటర్ అయితే ఎలాంటి టెస్ట్ అవసరం లేదు. బోరు లేని వాళ్ళకు అయితే కాలువ వాటర్ నుంచి పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు ఇది చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఎంచుకునే సీడు 1కి 2 సార్లు తిరగండి. తిరిగిన తర్వాతనే కన్ఫర్మ్ అంటే జెన్యూన్ అనిపిస్తే ఆ సీడు కొనండి. కొన్న తర్వాత వాటర్ని శానిటైజర్ చేసుకోండి. శానిటైజర్ చేసుకున్న తర్వాత ఒక అరెకరానికి ఈజీ 6 నుండి 8 వేల సీడు వేసుకోవడం జరుగుతుంది. 8,000 వేసుకుంటే 8 లక్షల రూపాయలు ఖర్చు వస్తాయి. మీకు 5 టన్నుల బాడీ వెయిట్ వస్తుంది. టన్నుకు యావరేజ్గా 3 లక్షలు వేసుకున్నా కానీ మీకు గిట్టుబాటు ధర వర్తిస్తుంది. ప్రజెంట్ మార్కెట్లో మీ దగ్గర నుంచి కొనే ధర 3 నుండి 350 రూపాయలకు పలుకుతుంది. మీకు ఒక కేజీ చేయాలంటే 150 రూపాయల నుంచి 200 రూపాయలు ఖర్చు వస్తుంది. ఇంకోటి ఏంటంటే ప్రతి పౌండ్లో కొంతమంది నాచు, జమ్మి అలాంటివి లైట్లు పెడుతురు. ఏవి పెట్టకండి. ఏది పెట్టినా చేపకు డిస్టర్బెన్సే. ఎప్పుడైతే చేప ఫ్రీగా తిరుగుతుందో అప్పుడే గ్రోత్ రావడం మొదలవుతుంది. ఏదైతే మీరు నాచు, జమ్మి, గునుగు ఇలాంటివి ఉంటే వాటికి డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తాయి, పురుగులు పుట్టుకొచ్చి ఆ నాచు మీద పురుగు వాలుతుంది. ఆ పురుగు వచ్చేసి చేప బాడీ మీద వాలి కొత్త కొత్త రకాల డిసీజులు వస్తాయి. వాటిని కంట్రోల్ చేస్తానికి మీరు ప్రోబయోటిక్, ప్రివెంటివ్ యాంటీబయాటిక్స్ ఏది వాడినా కానీ 1 వీక్ 10 డేస్ గ్రోత్ వెనకకి వెళ్ళిపోతుంది. అందులో మీ సమయం వేస్ట్, మోర్టాలిటీ అవ్వడం కూడా జరుగుతుంది. పిల్లల్ని ఎంచుకున్న తర్వాత మీరు ఏ సైజు కొనాలనే అంటే 3 నుండి 4 అంగుళాల సైజు చేప మాత్రమే కొనాలి. ఆ చేప అయితేనే బయట ఫార్మర్ దగ్గర బతకగలుగుతుంది. అంతకంటే చిన్నది కొంటే దాని బాడీలో కెనబాలిజం ప్రాబ్లం ఉండే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఫార్మర్ 40-50% సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అదే 3 to 4 inches గల చేప ఎంచుకొని తీసుకుంటే 80 to 90% కల్చర్లో సక్సెస్ అవ్వచ్చు. ఒక్క చేప వచ్చేసి మనకు 8 నుండి 9 నెలలకు కిలో అవ్వడం జరుగుతుంది. కిలో అవ్వడానికి మనకు వచ్చే ఖర్చు తక్కువలో తక్కువ 150 నుండి 200 రూపాయలు ఖర్చు వస్తుంది. చేప పిల్ల వేసిన 1 మంత్ దాకా వాటర్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే 1 మంత్ దాటుతుందో బాడీ వెయిట్, చేప బాడీ వెయిట్ పెరుగుతుంది. పెరగడం వల్ల ఎవ్రీడే తినడం వల్ల స్లడ్జ్ అనేది రావడం వల్ల దాన్ని డీకంపోజ్ చేయాలంటే మీరు ఒకటి ప్రోబయోటిక్స్ ఉంటాయి, ఇందులో ప్రివెంటివ్స్ ఉంటాయి, యాంటీబయాటిక్స్ ఉంటాయి. హ్యాచరీ వాళ్ళని అడిగి వాళ్ళు చెప్పిన విధానం నడవండి. లేకపోతే 1.5 మంత్ తర్వాత 15 డేస్కి ఒకసారి 50% లేదా 70% వాటర్ రిమూవ్ చేసుకుని కొత్త నీళ్ళు ఫిల్ చేసుకోవచ్చు.